వారాహి సిల్క్స్ వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి 10,000 రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.
స్టార్ హీరోలు సాధారణంగా వయసు మళ్లిన పాత్రలు చేయడానికి ఇష్టపడరు. కారణం అభిమానులు రిసీవ్ చేసుకుంటారో లేదో అనే అనుమానంతో పాటు కమర్షియల్ లెక్కల్లో థియేట్రికల్ బిజినెస్ రిస్క్లో పడుతుందనే భయం ఉంటుంది. కమల్ హాసన్ భారతీయుడు చేస్తున్నప్పుడు ఈ సమస్యని ఎదుర్కొన్నారు. దర్శకుడు శంకర్ కావటంతో కోట్లు ఖర్చు పెట్టిన నిర్మాత ఏఎం రత్నం కామ్గా ఉండేవారు. కెరీర్ పీక్స్ లో ఉన్నప్పుడే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ ఇలాంటి సాహసం చేశారు. అదే బడిపంతులు. 1972 ఎన్టీఆర్ తన 200 సినిమాలకు చాలా దగ్గరగా ఉన్నారు. పౌరాణికాలు, సాంఘికాలు చేస్తూ చాలా బిజీగా ఉన్న టైం అది. మరాఠీలో బాగా పాపులర్ అయిన నవల వైష్ణవిని ఆధారంగా చేసుకుని కన్నడలో దర్శక నిర్మాత పుట్టన్ కనగల్ ఒక చిత్రం తీశారు. దీన్ని తెలుగులో డబ్బింగ్ హక్కులను బిఆర్ పంతులు కొన్నారు. ఇది ఇక్కడ బాగా ఆడుతుందని గుర్తించిన త్రివేణి ప్రొడక్షన్స్ అధినేత పేర్రాజు ఆయన దగ్గర నుంచి పెద్ద మొత్తం ఇచ్చి రైట్స్ తీసుకున్నారు. కథ వినగానే ఎన్టీఆర్ కు తెగ నచ్చేసింది. వెంటనే డేట్లు రాసిచ్చేశారు. ఆచార్య ఆత్రేయకు కబురు వెళ్ళింది. కానీ ఆలస్యానికి మారుపేరుగా ఉన్న మనసు కవి రెమ్యునరేషన్ మొత్తం తీసుకుని కూడా స్క్రిప్ట్ రాలేదు. దీంతో ఎన్టీఆర్ పర్మిషన్ తీసుకున్న పేరాజు డివి నరసరాజుని కలుసుకుని పరిస్థితిని వివరించారు. ఆత్రేయ నుంచి నో అబ్జెక్షన్ లెటర్ రాయించుకుని 3 నెలల టైం అడిగి నరసరాజు గారు బడిపంతులు ఫైనల్ వర్షన్ సిద్ధం చేశారు. ఇప్పుడు దర్శకుడుగా ఎవరిని తీసుకోవాలనే ప్రశ్న తలెత్తుతుంది. ఫైనల్ గా పిసి రెడ్డి అలియాస్ పి చంద్రశేఖర్ రెడ్డిని ఫైనల్ చేశారు. పిసి రెడ్డి అప్పటికి 4 సినిమాలు తీశారు. అవి అత్తాకోడలు, విచిత్ర దాంపత్యం, అనురాధ, మానవుడు దానవుడు, అన్ని సూపర్ హిట్లే. మొదటిసారి ఎన్టీఆర్ అవకాశం అనగానే ఎగిరి గంతేశారు. ఇంతలోనే భయం కూడా కలిగింది. ఎందుకంటే హీరోగా తిరుగులేని ఇమేజ్ ఉన్న ఎన్టీఆర్ని వయసైపోయిన ముసలి టీచర్ పాత్రలో ఎలా చూపించాలోనని టెన్షన్ పడ్డారు. ఎన్టీఆర్ స్వయంగా అభయమిచ్చారు. దీంతో పిసి రెడ్డి ధైర్యం వచ్చింది. చకచకా పనులు మొదలుపెట్టారు. బడిపంతులకి రంగం సిద్ధమైంది. అంజలిదేవి ఎన్టీఆర్ సరసన భార్యగా ఎంపిక కాగా నెగిటివ్ షేడ్ ఉన్న ఎన్టీఆర్ సినిమా కావటంతో పెద్ద కొడుగ్గా నటించేందుకు కృష్ణంరాజు ఆనందంగా ఒప్పుకున్నారు. రామకృష్ణ జయంతి, విజయలలిత, రాజాబాబు, సూర్యకాంతం, టి పద్మిని, రాధాకుమారి, నాగభూషణం, అల్లు రామలింగయ్య, రవికొండలరావు ప్రధాన తారాగణం కాగా జగ్గయ్య, జానకి, మిక్కిలినేని అతిథి పాత్రలు చేశారు. సంగీతం కెవి మహదేవన్ సమకూర్చగా ఆత్రేయతో పాటు డాక్టర్ సి నారాయణ రెడ్డి, ఆరుద్ర, దాశరథితో పాటలు రాయించారు. చివరి రోజుల్లో కన్న తల్లిదండ్రులను కంటికి రెప్పలా కాపాడాల్సిన పిల్లలు వాళ్లను నిరాదరణకు గురి చేస్తే ఎలా ఉంటుందనే పాయింట్ మీద బడిపంతులు కథ సాగుతుంది. షూటింగ్ కేవలం 35 రోజుల్లో పూర్తి చేశారు. 1972 నవంబర్ 23 బడిపంతులు థియేటర్స్లో విడుదలైంది. ఎప్పుడు చూడని ఉద్దాంతమైన పాత్రలో ఎన్టీఆర్ నటనకు స్త్రీలు కన్నీళ్లు పెట్టుకున్నారు. సినిమాలో ఉన్న ఎమోషన్స్ కుటుంబాలను థియేటర్లకు తీసుకొచ్చింది. బడిపంతులు తమలో మార్పు తెచ్చిందని కొందరు ఎన్టీఆర్కు లెటర్స్ రాసేవాళ్ళు. ఎన్టీఆర్ మనవరాలిగా బడిపంతుల్లో బేబీ శ్రీదేవి నటించింది. బూచాడమ్మ బూచాడు పాట తన మీదే షూట్ చేశారు. తర్వాత కాలంలో అదే పాప వేటగాడు, జస్టిస్ చౌదరి, సర్దార్ పాపారాయుడు లాంటి సినిమాలలో ఎన్టీఆర్ పక్కన ప్రియురాలిగా డ్యాన్స్ చేసిందని ఎవరూ ఊహించలేదు. కేవి మహదేవన్ స్వరపరిచిన 9 పాటలు బడిపంతులకు చాలా ప్లస్ అయ్యాయి. భరతమాతకు జేజేలు, నీ నగుమోము నా కనులార, రాక రాక వచ్చావు మొదలైన సాంగ్స్ ఆడియో పరంగా ఆకట్టుకున్నాయి. పిసి రెడ్డి పేరు మారుమోగిపోయింది. 3 కేంద్రాలు విజయవాడ, గుంటూరు, విశాఖపట్నంలో బడిపంతులు 100 రోజులు ఆడింది. మాస్ సినిమాల డామినేషన్ ఎక్కువగా ఉన్న టైంలో ఈ ఎమోషనల్ మూవీకి ఇంతగా పట్టం కట్టడం విశేషం. 1972 ఉత్తమ నటుడిగా ఎన్టీఆర్కు జాతీయ అవార్డు ఇవ్వకపోవడం పట్ల అప్పట్లో తీవ్ర నిరసన వ్యక్తమైంది. దీన్నే స్ఫూర్తిగా తీసుకుని 2003లో అమితాబ్ బచ్చన్ జయబాదురితో బాగ్ బన్ తీశాడు బాలీవుడ్ దర్శకుడు రవి చోప్రా. ఇది కూడా విజయం సాధించింది. తరాలు మారినా వయసైన కన్నవాళ్ల పట్ల పిల్లలు దృక్పథం ఎప్పటికీ మారదనే సందేశం బడిపంతులు నిత్యం ఇస్తూనే ఉంటుంది.